యువతలో స్ఫూర్తిని నింపడమే లక్ష్యంగా యువ కెరటాలు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం హిందూ కళాశాల మైదానంలో కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరిగే యువ కెరటాలు కార్యక్రమాన్ని శుక్రవారం మంత్రి సవిత లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ కొల్లు నీలిమ, మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ తదితరులు పాల్గొన్నారు. తొలి రోజు పాఠశాల స్థాయిలో విద్యార్థులకు చిత్రలేఖనం, వ్యాసరచన, వ్యక్తిత్వ పోటీలు నిర్వహించారు. పోటీల్లో విద్యార్థిని విద్యార్థులు వందల సంఖ్యలో పాల్గొన్నారు.
యువతలో కూడా ఒక నూతన ఉత్తేజం రావాలనే ఉద్దేశంతో యువ కెరటాలు అనే ప్రోగ్రాంని 2014లో జనవరి 12వ తారీఖున నిర్వహించడం జరిగింది. ఒక 1000 మంది లోపు ఉన్నారు ఆ రోజున. కానీ ఆ స్ఫూర్తి, ఆ రోజున కార్యక్రమం చేసినటువంటి స్ఫూర్తి బందర్లో అందరికీ తెలిసి, నేను 2014 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సందర్భంలో ఎక్కడికి వెళ్ళినా మా యువతకి ఒక మార్గాన్ని చూపించండి అని చెప్పి వాళ్ళందరూ కూడా అడుగుతూ జరిగింది. ఆ రోజు నుంచి తిరిగి మళ్ళీ 2019 తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంత కాలం 5 సంవత్సరాలు కూడా ఇదే రీతిలో మనం కార్యక్రమాన్ని చేసుకున్నాం. కానీ దురదృష్టం 2019 ఎన్నికల్లో మేము ప్రభుత్వాన్ని కోల్పోయాం. ఆ రోజున తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కనీసం యువత గురించి ఏ రోజు పట్టించుకోలే. తిరిగి మళ్ళీ 2024 సంవత్సరంలో మీ అందరి ఆశీర్వాదాలతో ఇవాళ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మన వాళ్ళు కూడా మంచి ఉన్నత స్థానంలో తీసుకెళ్ళడానికి కొన్ని కార్యక్రమాలు మనం చేయబోతా ఉన్నాం. దానికోసమే ఒక వేదికగా యువ కెరటాల ప్రోగ్రాం తీసుకున్నాం.
స్కిల్ అంటేనే కనిపించేది చంద్రబాబు నాయుడు గారు, టెక్నాలజీ అంటేనే కనిపించేది చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడ పరిశ్రమలు చూసినా కనిపించేది మనకు చంద్రబాబు నాయుడు గారు. అదే స్ఫూర్తితోనే మన కొల్లు రవీంద్ర గారు కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. పిల్లలకు మానేసి మన విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారు ఒకటే చెప్తున్నారు, కార్పొరేట్ స్కూల్ ధీటుగా మన గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉండబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ చదువుకోవాలి, చదువుతో పాటు స్పోర్ట్స్ ఉండాలి, ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉండాలి, మీ స్కిల్స్ ఇంకా బాగా డెవలప్ చేసుకోవాలి.